రాజపారం మండలం పెద్దనిమపురి గ్రామానికి చెందిన లక్ష్మణ్ రావు అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కేవలం అభిమాని పాప క్రియాశీలంగా ఉంటాడని తాను ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తిని సత్తెనపల్లి పోలీస్ డిఎస్పి ఆఫీసు పిలిచి ఇష్టం వచ్చినట్టు తనని ఎంత అగౌరపరిచేటట్టు తిట్టారంటే భరించలేని స్థితిలో తాను సూసైడ్కి అటెంప్ట్ చేశాడు ఆ దేవుడు దయవల తన అతని ప్రాణాలు నిలబడాలని కోరుకుంటున్నాం ఈరోజు ఐసీయూలో ఉన్నాడు తిరుగురాయల హాస్పిటల్లో తక్షణమే దీని మీద ప్రభుత్వం ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి ఇటువంటి ఘటనలో పునరావృతం కాకుండా చూడాలి ఇంకనైనా ఈ రెండు బుక్ రాజ్యాంగాన్ని ఆపండి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పాటించండి లేకపోతే ఆంధ్రప్రదేశ్ అల్ల కల్లోలం అవుతుంది గుర్తుపెట్టుకోండి ఎన్ని రోజులు ఈ కులం మతం దీని మీద ముసుగులో మీరు ఈ చెత్త పనులు చేస్తున్నారు ఏ అమ్మా వార్సీపీ జగన్మూర్